कुछ लोग कोर्ट में केसेस।
मुशीर साहब ने कहा कि मोमेंटो अब रियासती चेयरमैन ने मेहनतें कर कर उनके दिगर तमाम अराकीन मेहनत करके इसको कामयाब बनाया। साहब रियासती टिमरीस और जनाब फहीम साहब चेयरमैन फूड कॉरपोरेशन, बल्कि मैं डबल गुजारिश करता हूं कि स्टेज पे तशरीफ लाएं। जनाब अबू।
ఇక్కడ Mahabubnagar ముస్లిం దాదాపు 12 సంవత్సరాల నుంచి ఒక ఉర్దూ ఘర్, ఒక మంచి ఉర్దూ ఘర్ కావాలని కోరుకున్నారు. కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి చాక్లెట్ ఇచ్చినారు, కానీ పని మాత్రం మొదలుపెట్టలే. కానీ ఇలా శ్రీనివాసరెడ్డి ఏ మాట చెప్పిండో, ఏ వాగ్దానం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సాయం తీసుకొని ఈ సిటీకు 50 కోట్లతో అభివృద్ధి చేయాలా మైనారిటీస్కు. అలాగే ఇవాళ 15 లక్ష కోట్ల రూపాయలతో ఇంత పెద్ద ప్రాజెక్ట్, అది కూడా 5 ఫ్లోర్స్. నిజంగా ఇది ఒక మోడల్ తెలంగాణకు. నేను అఫీషియల్గా డిక్లేర్ చేస్తున్నా, ఎందుకంటే SC ST BC minority అడ్వైజర్గా ఈ యొక్క మోడల్ను మేము తెలంగాణలో ఇంకెక్కడెక్కడైనా ఎవరు అడిగినా షాదీఖానా అడుగుతున్నారు, చాలా ఫైల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇప్పటి నుంచి ఇలాంటిదే మీ Mahabubnagar మోడల్కే ఆల్ తెలంగాణలో దానికి ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. కాబట్టి ఇక పేరు పడిపోయింది. ఏంటంటే Mahabubnagar మోడల్ Mahabubnagar తెలంగాణ కావాలి. దానికి శ్రీనివాసరెడ్డి గారు మాకొక మార్గం, మాకొక తవ్వ చూపించినందుకు ఆయనకు, ఆయన బృందానికి, మరి కొత్వాల్ గారికి, వాళ్ళకందరికీ నేను సలహాదారుగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ ముఖ్యమంత్రి 15 కోట్లు ఎప్పుడు ఇవ్వలే. ఫస్ట్ టైం ఉర్దూ భవనానికి 2 క్రోర్స్ కంటే ఎక్కువ లేదు, కానీ 15 కోట్లు ఇచ్చి ఒక కొత్త ద్వారం ఇప్పి మా అందరికీ అభివృద్ధి చేసే అవకాశాలు Mahabubnagar ద్వారా యావత్ తెలంగాణకు లాభం చెందుతుంది.
ఈరోజు Mahabubnagar చరిత్రలో ఒక మరపురాని రోజు. మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా వచ్చి వారి సమక్షంలో ఉర్దూ గారు శంకుస్థాపన చేసుకున్నాం. దానితో పాటు రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు మన ముస్లిం సోదరుల కోసం ఏదైతే మేము ఎలక్షన్ కంటే ముందు మాటిచ్చినామో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ మాటను మన్నించి మనకు 50 కోట్ల రూపాయలను ఇక్కడ Mahabubnagarలో మన మైనార్టీ సోదరుల కోసము, మిగతా వారి కోసము శాంక్షన్ చేయించిండ్రు. దాంట్లో మొదటి పని ఈరోజు పెద్దలందరి సమక్షంలో ఇది శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ఉర్దూ ఘర్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ అడ్వైజర్ పెద్దలు మాజీ మంత్రి గారు షబ్బీర్ అలీ గారు కూడా చూసి చాలా బాగుంది అని మెచ్చుకొని తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఈ మహబూబ్నగర్ మోడల్నే ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పి వారు కూడా చెప్పడం చాలా సంతోషం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఇంకా చాలా ప్రాజెక్టులు మన మహబూబ్ నగర్కు తీసుకురావడంలో ఈ పెద్దలందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి అందరినీ కూడా ఇక్కడ రప్పించిన మా సోదరులు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు ఉబైదుల్లా కొత్వాల్.